యోగాతో బరువు తగ్గడం సులభం కేవలం ఇరవై ఒక్క రోజుల్లో నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ రోజు మనం ఆంజనేయ రాజు గారితో ఉన్నాము ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెల్ప్లెస్ మరి చాలామంది ఈ గజబిజి బిజీ లైఫ్ స్టైల్లో మార్నింగ్ ఏమి తినకుండా వెళ్తూ ఉంటారు మధ్యాహ్నం లంచ్ చేస్తారు మళ్ళీ లేట్గా నైట్ తింటూ ఉంటారు చాలామంది చెప్తూ ఉంటారు ఈ టూ టైమ్స్ మనం కొంచెం తక్కువ తిన్నా కానీ బ్రేక్ఫాస్ట్ అనేది తీసుకోవాలి బ్రేక్ఫాస్ట్ కంపల్సరీగా తినాలి అని అని చెప్పేసి మరి ఒకవేళ బ్రేక్ఫాస్ట్ కనుక మనం స్కిప్ చేస్తే లాంగ్ రన్లో బాగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా ఒకవేళ తింటే ఎలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్లు తినాలి ఈరోజు మాట్లాడతాము నమస్తే సార్ నమస్కారం అండి తినమని చెప్పాము అంటే మళ్ళీ అప్పుడు రెడీమేడ్గా దొరికేవేవో బయట దొరికేవేవో లైక్ ఇడ్లీ కానీ ఏదో ఒకటి పునుగులో వాళ్ళు వేసిన ఆయిల్ అవే అవే ఆల్టర్నేటివ్ అంటే వర్క్ చేసుకునే వాళ్ళకి అయితే ఇంట్లో చేసుకునే వాళ్ళకి మనం ప్రత్యేకంగా డైట్ చెప్పక్కర్లేదు ఉదయం టైంలో కొంచెం హెల్దీగా తినాలి అంటే ఏం తింటే మంచి ఒకవేళ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే మనకి ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తాయా చాలా మంచి ప్రశ్న అండి ఆరోగ్య సమస్యలు ఏమీ రావమ్మా అది కూడా ఎక్కడ మీకు డిపెండ్ అయి ఉంటుందంటే అంతకు ముందర రోజుని మీరు ఎప్పుడు మానేశారు మీరు మధ్యాహ్నం మూడు గంటలకు మానేశారా నాలుగు గంటలకు మానేశారు రాత్రి పదకొండింటికి తిన్నారా లేకపోతే పన్నెండింటికి తిన్నారా ఇప్పుడు ఫ్యాషన్ ఏమైపోయిందంటే తెల్లదోని మూడింటికి నాలుగింటికి లేచి ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ అమ్మి ఉండవు అప్పుడు ఆ మూడింటి దాకా నాలుగింటి దాకా ల్యాప్టాప్లో టీవీలో లేకపోతే ఈ ఫోన్లోనే ఉండి ఆ మూడింటికి వెళ్ళి ఏదో తినొచ్చి పలవో ఎన్వియో లేకపోతే జాయింట్లో ఏ ఒడు తినొచ్చి లేకపోతే స్టార్ బాక్స్ కాఫీ తాగొచ్చాను లేకపోతే ఏదో చేశాను అని ఫ్రెండ్స్కి ఫోన్ చేయడం వాళ్ళందరూ మళ్ళీ రావడం తింటాం ఇలాగా ఇది ఒక మోడర్న్ అలవాట్లో గొప్పగా అనుకుంటున్నారమ్మ దానివల్ల ఎంత ప్రమాదం అనేది వాళ్ళకి తెలియదు ఆ విధంగా తినే వాళ్ళు తినేవాళ్ళు ఉన్నారనుకోండి సపోజ్ అంత క్రితం రోజు రెండు మూడింటికి మానేశారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయొచ్చమ్మా అమ్మ ఒక చేయకపోతే నష్టం అనేది ఏమీ లేదు కానీ బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా పర్వాలేదు కానీ సాలిడ్ ఫుడ్ అనేది తినకుండా కాఫీ టీలు తాగుతున్నారు డికాక్షన్లు కానీ అది ఇంకా ప్రమాదం అనమాట మీరు మానేసినప్పుడు బ్రేక్ఫాస్ట్ తోటి పాటు ఇవి కూడా మానేయండి అప్పుడు మీరు ఆరోగ్యంగానే ఉంటారు కానీ బ్రేక్ఫాస్ట్ మానేజ్ కాఫీ టీలు తాగడం వల్ల అనారోగ్యం వస్తుంది తప్ప ఆరోగ్యం రాదు ఆ కాఫీ టీలు కూడా ఏం మొదలు పెట్టారమ్మా బ్లాక్ కాఫీ బ్లాక్ టీ మొదలుపెట్టారు అసలు టీకి కాఫీకి ఉన్న దోషం తీసేయాలంటే దానికి విరుగుడే పంచదార పాలు అవే లేకుండా తాగేస్తాయి అవి లేకుండా ఇప్పుడు పంచదార వల్లనే ఎక్కువ నష్టం జరుగుతుంది అంటున్నారు తాగుతున్నారు పోనీ పంచదార వదిలేండి పాలు కలుపుకుంటే కొంతవరకు దాని సైడ్ ఎఫెక్ట్లు అన్నీ పోయి చక్కగా ఆరోగ్యానికి పనిచేస్తుంది ఎందుకంటే బ్రెయిన్ స్టిమ్యులేట్ చేస్తుంది ఫ్యాట్ని తగ్గిస్తుంది అది గా వాడచ్చు అన్ని రకాలుగా మీకు పనిచేస్తుంది అలా కాకుండా ఏం చేస్తున్నాం మన ఎంటీ స్టమక్ తోటి అది ఒక యాసిడ్ లాంటిది అమ్మా ఏది కాఫీ టీ కానీ బ్లాక్ టీ కానీ టీ డికాక్షన్ ఏది గ్రీన్ టీ ఏదో చెప్తున్నారు అవి తాగటం వల్ల నష్టం తప్ప లాభం ఏం లేదమ్మా మీరు బ్రేక్ఫాస్ట్ మానేయాలి మానేస్తే మంచిది అనుకున్నప్పుడు ఎట్టి పరిస్థితిలో కాఫీ టీలు తాగొద్దాము తాగినా కూడా మిల్క్ తోటి కొంచెం తాగాలి దాంతో పాటు ఒక సాలిడ్ ఏదోటి తీసుకోవాలి అది తిన్నప్పుడు ఏమవుతుందంటే మీరు చూసుకోండి ఒక కల్చర్లోనే తీసుకోండి ఒక ఆంధ్రాలో తప్ప హైదరాబాద్ నుంచి నార్త్ ఇండియా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా టీ ఇస్తే కంపల్సరీగా బిస్కెట్ కానీ ఏదోటి కానీ ఇస్తారు అది వాళ్ళకి ఏ విధంగా అలవాటైంది అది వైద్యపరంగా ఇస్తున్నారా అని కాదు కానీ అది కరెక్ట్ అన్న ఎప్పుడైతే మీరు ఆ సాలిడ్ తిని టీ తాగారో మీ బాడీలో ఎస్టిక్ నేచర్ అనేది పెరగదు ఓకే ఇందులో ఉన్న ఎపిటైజర్గా ఏదైతే పనిచేసి యాసిడ్స్ ఉన్నాయో వాటికి సరిపడే పని అక్కడ ఇచ్చారు మీరు ఎప్పుడైతే ఎంటీ స్టమక్ తోటి మీరు తాగారో మీ కడుపు ఖాళీగా ఉంది చక్కగా ఉంది ఫ్రెష్గా ఉంది ఆ టైంలో ఏం చేస్తున్నారు మీరు టీ ఇస్తున్నారు అప్పుడు ఏమంటుందమ్మా ఇది డైరెక్ట్ యాసిడ్ మీ స్టమక్లో ఏమీ లేదు దీనికి పని లేదు అక్కడ అది ఏ పని చేస్తుంది మీ పేగులను పట్టుకుంటుంది ఒకటి చేయాలి కదా ఈ యాసిడ్ లోపలికి వెళ్ళింది ఏదో చేయాలి కదా మీరు అదే పాలు కలిపారు అనుకోండి న్యూట్రల్ అయిపోవాలి పాలు ఫుడ్ కదమ్మా అందుకు పాలు కలిపి తీసుకోవడం వల్ల న్యూట్రల్ అయిపో అదే విధంగా ఈ బ్లాక్ టీలు బ్లాక్ కాఫీలు తాగడం వల్ల ఈ టీ డెకాక్షన్ ఎవరైతే గ్రీన్ టీ అంటున్నారో ఇప్పుడు నేను లైవ్లో చూశానమ్మా నేను నార్త్ ఇండియా ఇవన్నీ కూడా నేను అక్కడ గవర్నమెంట్కి అడ్వైజర్గా చేసినప్పుడు తిరగటం కానీ ఎక్కడ చూసినా టీ తే తోటలే ఉంటాయి అక్కడ ఏంటి అంటే ఎక్కడోసారి స్ప్రేయింగ్ చేస్తారని కనపడేవారు అరే తేయాకు కూడా స్ప్రేయింగ్ చేస్తున్నారా అని అడిగితే అప్పుడు భయంకరంగా చేస్తున్నామండి మామూలుగా కాదు ప్రతి వారంలో రెండు మూడు సార్లు చేస్తున్నారండి ప్లాంట్ యొక్క లక్షణం ఏంటంటేనమ్మా ముదిరిపోయిన ఆకు మీద మీద స్ప్రే చేసినా అది అబ్జర్వ్ చేసుకోదు లేత ఆకు మీద స్ప్రే చేసినప్పుడు అది ఇమ్మీడియట్గా బాడీలో తీసేసుకుంటుంది అదే టీ గ్రీన్ టీ అని తాగుతున్నారు ఎంత ప్రమాదమో చూడండి జనానికి తెలియదు ఆ టీ ఎలా తయారవుతుంది ఏ లీఫ్ నుంచి తెస్తున్నారు అనేది లేతాకే టీ తయారు చేయడానికి తెస్తారమ్మ అంటే దాని అర్థం ఏమైంది అక్కడ వాళ్ళు ఏం అవుతున్నారు అక్కడ హెస్టిక్ నేచర్ తోట ఉన్న తో అవుతున్నారు ప్లస్ కెమికల్ తోట ఉన్నది పురుగు మందులు ఎరువులు చాలా అంటే చాలా ప్రమాదం అది అందుకు మీరు ముందర రోజున ఎప్పుడు తిన్నారో చూసుకుని ఒక ట్వెల్వ్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ టైం పెట్టుకుని ఆ టైం తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయడం అనేది మంచిది ఓకే లేకపోతే బ్రేక్ఫాస్ట్ తినకపోతే చెడు అనేది ఎప్పుడు జరుగుతుంది ఆ ఎంటీ స్టమక్ తోటి మీరు డికాక్షన్లో టీలు కాఫీలు తాగితే కనుక చెడు జరుగుతుంది కొంతవరకు వాటి నుంచి రక్షించుకోవాలి అనుకుంటే బ్లాక్ టీలుని లేకపోతే గ్రీన్ టీలు మానేసి పాలు తోటి కలిపి తీసుకుంటే కొంతవరకు సేఫ్ అండి అది కూడా మంచిది కాదు ఒకవేళ మంచిగా హెల్దీగా తాగాలి అంటే ఎలా సరే మరి గ్రీన్ టీ కూడా తాగండి యాంటీ స్టమక్ తోటి ఫ్రూట్ జ్యూసులు తాకూడదని చాలా మంది అనుకుంటారు తప్పు మీ శరీర తత్వానికి సరిపడిన ఫ్రూట్ని మీరు తినచ్చు ఇప్పుడు ఎస్టిక్ నేచర్ ఉంది విపరీతమైన గ్యాస్టిక్ రోహాలు ఉంది అది బత్తాయి రసంతో అయితే ఏమవుతున్నాం నిమ్మకాయ ఒకయ్య రసం పెరిగిపోతుంది అది ఆటోమేటిక్గా అలా కాకుండా ఒక సాలిడ్గా ఉండేది మంచిది ఒక సపోటా పండు పులుపు లేని పూర్తిగా స్వీట్ ఒక క్యారెట్ ఒక బీట్రూట్ ఇలాగా అటువంటివి తీసుకోవడం వెజిటబుల్స్ అది కూడా బాయిల్ చేసి తీసుకుంటేనే మంచిదమ్మా ఎందుకంటే పచ్చి తినటం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు సాయిల్లో అనేక రకాల కెమికల్స్ ఉంటున్నాయి కాబట్టి ఆ కెమికల్స్ డైరెక్ట్గా దాంట్లో వస్తాయి దాన్ని జాగ్రత్తగా కొంచెం ఉప్పు నీళ్ళు సోడా నీళ్లు వేసి పసుపు లాంటివి వేసి కడిగేసుకుని ఆ పై తొక్క తీసి కొద్దిగా బాయిల్ చేసి ఒకసారి స్టీమ్ మీద పోని ప్రోటీన్స్ మినరల్స్ వేస్ట్ అయిపోతాయి అనుకుంటే కుక్కర్లో బాయిల్ చేసుకోండి మీరు లేకపోతే ఇడ్లీ పాత్ర మీద బాయిల్ చేసుకోండి మూత వేసుకుని అవి లైట్గా ఉడికినప్పుడు మళ్ళీ వాటిని మిక్సీలో వేసి కొట్టుకుని తీసుకోండి అమ్మా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఆ బ్రేక్ఫాస్ట్లోనే మీరు ఖర్జూరం తీసుకోవచ్చు అంజీరు తీసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ రకరకాలు ఉన్నాయి కదా వాటిలో కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ లేకపోతే నెయ్యి కానీ కలుపుకుంటే ఎటువంటి పైచ్యం చేయకుండా బలమైన ప్రతి ఫుడ్ కూడా ప్రోటీన్ ఉన్న ప్రతి ఫుడ్ కూడా ఆయుర్వేద శాస్త్ర ప్రకారం పైచ్యం చేస్తున్నాం పైచ్యం అంటే పిత్తం పెంచుతుంది దానివల్ల ఏముంది ఎస్ నేచర్ పెరిగిపోయి బాడీలో గ్యాస్టిక్ ప్రాబ్లమ్స్ ఇండైజేషన్స్ అయిపోయి ఎగులు పట్టుకుని అలా ఉండిపోతే రేపు పొద్దున అనేక మేజర్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం అందుకేంటంటే తిన్న ఆహారం తరిగి అరిగిపోయేలాగా దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ లేకుండా అందులో మీరు కొద్దిగా బెల్లం కానీ షుగర్ విషయంలో చెప్తున్నారు కాబట్టి షుగర్ ఇష్టం లేని వాళ్ళు బెల్లం లేకపోతే కొద్దిగా హనీ హనీ చాలా మందికి పడదమ్మా హనీ వేసుకున్నప్పుడు కొద్దిగా నిమ్మకాయ పిండుకోండి ఈ రెండు వల్ల కూడా కడుపులో మంట గుండెలో మంట వచ్చేవాళ్ళు ఉంటారు కాబట్టి నెయ్యి అనేది సేఫ్ అండి అందరికీ కూడా ఆ నెయ్యి కొద్దిగా వేసుకుని మనం కొట్టుకోవడం వల్ల మిక్స్ చేసుకుని తినడం వల్ల ఏమవుతుందంటే పేగులు లూబ్రికేషన్ అవుతుంది ఫ్రీ మోషన్ అవుతుందమ్మా ఎటువంటి గ్యాసులు పెరగకుండా ఈ హై ప్రోటీన్ తినడం వల్ల ఉన్న సైడ్ ఎఫెక్ట్ని కంట్రోల్ చేయటం ఒక నెయ్యి అమృతం లేక పనిచేస్తుంది అందుకు మీరు ఖర్జూరం బీట్రూట్ క్యారెట్ ఇలాంటి బ్రేక్ఫాస్ట్లో పెట్టుకున్నారనుకోండి వెయిట్ లాస్ జరుగుతుంది బ్రహ్మాండమైన మినరల్స్ ప్రోటీన్స్ మీకు అందుతాయి అని చేత ఈ విధమైన ఫుడ్ హ్యాబిట్స్ తీసుకునండి తినచ్చు నెయ్యి మళ్ళీ ఇప్పుడు ఏంటంటే అర్లీ మార్నింగ్ లేచి కొంచెం ఆవు నెయ్యి తినేసి వాటర్ తాగడం లేదంటే వాటర్ లో కలిపేసుకుని తాగడం చేస్తూ అద్భుతం తిరిగలేదు అద్భుతం ఆవునయ్యి అంటే దేశీయ ఆవు నెయ్యి కనుక మీరు తాగలిగితే ఒబిసిటీ బ్రహ్మాండంగా కంట్రోల్ అవుతుంది ప్లస్ అంటే మెరికిల్స్ ఏం జరగవమ్మ కనీసం సంవత్సరాల తరబడి చేయాలి చేస్తే ఏమవుతుందంటే మీకు బ్రెయిన్ లో ఆలోచన తగ్గడం కానీ మతిమరుపు కానీ ఎలాంటివి రావడం కంటి చూపు తగ్గడం ముక్కు నాదల ఎలర్జీస్ త్రోట్లో వచ్చే ఎలర్జీస్ అలాగే జుట్టు రాలిపోవడం ఇలాగ అనేక రకాల ప్రాబ్లమ్స్ నుంచి మిమ్మల్ని ఆవు నెయ్యి అనేది కాపాడుతుంది కాపాడి మంచి గ్లో వస్తుంది అసలు ఎట్టి పరిస్థితుల్లో వెయిట్ పెరగరు అంత చక్కగా ఈ నెయ్యి అనేది పనిచేస్తున్నా వేడి నీళ్ళలో కలుపుకుని తిరగబోసుకుని తాగితే కనుక మీరు పడుకునేటప్పుడు కూడా తాగొచ్చమ్మా తాగడం వల్ల ఏమంటే మార్నింగ్ లేవడం వల్లే మీకు శ్రమ క్లీన్ అయ్యేలాగా మోషన్ అయింది అనుకోండి మీరు వెయిట్ పెరగరు పెరగడానికి అక్కడ ఆస్కారం లేదు అందుకనే పూర్వం ఆమ్దం అనేది ఇచ్చేవరం ఈ ఆముదం ఇవ్వడం వల్ల ఏంటంటే నేను ఏదైతే మీకు ఒబిసిటీకి సంబంధించిన బ్యాక్టీరియాలు ఉంటాయన్నాను ఆ ఆ బాక్టీరియా చంపేసి ఇయర్లీ త్రీ టైమ్స్ ఇచ్చేవారు అని చేత ఇలాంటివి వాడుకోవడం వల్ల అప్పుడు ఒబిసిటీ అనేది ఉండేది కాదు అదే విధంగా ఈ ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది అప్పట్లో లేదు కదమ్మా శుభ్రంగా భోజనం చేసేవారు మళ్ళీ సాయంత్రం ఇప్పుడు వచ్చినాయి ఈ బ్రేక్ఫాస్ట్లు అనేవి వీటి గురించి తినటం మంచిదా తినకపోతే ప్రమాదమా అనుకునేది కూడా మనం ఆలోచించక్కల మళ్ళీ పూర్వకాలంలోకి వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు మోడర్న్ సైన్స్ ప్రకారం అయితే నేను చెప్పినట్టుగా ముందు రోజు ఆహారం ఎప్పుడు తీసుకున్నారో చూసుకుని దాన్ని బట్టి తీసుకోవాలి సరిపోతుంది సరిపోతుంది ఓకే

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.